భూ ఆక్రమణలు భూ ఆక్రమణల నిరోధానికి టాస్క్ ఫోర్స్. భూ కబ్జాల నిరోధానికి జిల్లాలో రెవెన్యూ, పోలీస్ అధికారులతో సంయుక్తంగా టాస్క్ ఫోర్సులు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు ఇచ్చి మూడు నెలలు గడిచినా కూడా ఉత్తర్వులు అయితే అమలు కావడం లేదు, వెలువడలేదు. ప్రభుత్వ శాఖలు మను మనసు పెడితే రెండు మూడు రోజుల్లోనే ఉత్తర్వులు అయితే వెలువడతాయి. అలాంటిది గత డిసెంబర్ రెండో వారంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో ఆదేశాలు ఇచ్చినా కూడా రెవెన్యూ శాఖ ఇప్పటి వరకు ఉత్తర్వులు అయితే ఇవ్వలేకపోవడం విమర్శలకు తావిస్తుంది. గత వైకాపా పాలనలో భూ కబ్జాలు ఇమ్మడి ముమ్మడిగా పెరిగాయి. ఈ అంశంపై తెదేపా కేంద్ర కార్యాలయంలో స్పందన, ఇతర మార్గాల ద్వారా వేలాది ఫిర్యాదులు కూటమి ప్రభుత్వానికి అందాయి. పోలీసు శాఖకు అందుతున్న ఫిర్యాదుల్లో ఎక్కువ భాగం భూ ఆక్రమణ రెవెన్యూ శాఖకు చెందినవిగా ఉంటూ ఉన్నాయన్నమాట. వీటిని పరిష్కరించుకునేందుకు పోలీస్ శాఖ రెవెన్యూ ఉద్యోగుల కేటాయింపు ప్రతిపాదన కూడా తెరపైకి అయితే వస్తుంది. టాస్క్ ఫోర్స్ కమిటీల ఏర్పాటు అయితే బాధితులు అందజేసే ఫిర్యాదులపై పోలీసులు, రెవెన్యూ అధికారులు పరస్పరం చర్చించుకుని చర్య తీసుకోవడానికి వీలైతే కలుగుతుంది. తరచూ వీక్షకులు అయితే సమీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో టాస్క్ ఫోర్స్ల ఏర్పాటుపై రెవెన్యూ శాఖ నుంచి దస్త్రాలు అయితే కదిలింది. ఇది ప్రస్తుతం న్యాయశాఖ పరిశీలనలో ఉందని తెలిపింది. జిల్లాలో టాస్క్ ఫోర్స్ కమిటీలు ఏర్పాటైతే వీటి పనితీరు పర్యవేక్షించేందుకు రాష్ట్ర స్థాయిలో కమిటీ ఏర్పాటు చేయాలి. ఈ క్రమంలో కలెక్టర్ల సదస్సును మళ్ళీ మంగళ బుధవారం నిర్వహిస్తున్నారు కాబట్టి టాస్క్ ఫోర్స్లు ఆచరణలోకి తీసుకురావడానికి అయితే అవకాశం ఉందన్నమాట. అందువల్ల రైతులకు సంబంధించి ఎవరైతే రైతులకు సంబంధించి భూ ఆక్రమాలు అయితే జరిగాయో వాటిని తేల్చేందుకు, నిగ్గు తేల్చేందుకు కమిటీలు అయితే ఖచ్చితంగా ఇప్పుడు రాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.